హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రియ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నా. ఉదయం 5 గంటలకైతే లేచి బయటికి వచ్చి ఇలా చీపురు పట్టుకున్నానో లేదో మా చిన్నోడైతే లేచి ఇంకా ఏడుపు అయితే స్టార్ట్ చేసిండు. ఇక ఏం చేస్తాను, మళ్ళీ లోపలికెళ్ళి వాడిని పడుకోబెట్టి బయటికి వచ్చేసరికి ఇంకా 6 అయింది. పక్క నుంచి లేచి రాగానే మా వాడికి ఎలా తెలుస్తుందో, నేను లేచిన ఒక్క 5 నిమిషాల్లోనే వాడు కూడా ఖచ్చితంగా లేస్తాడు. మళ్ళీ ఇప్పుడు పడుకోబెట్టాను కదా, అయినా కూడా ఎక్కువసేపు అయితే పడుకోడు, మళ్ళీ తొందరగా లేస్తాడు. ఇంకా ఇప్పుడైతే 6, 6:30 అయినా సరే ఉదయం పూట ఇంకా చీకటిగానే ఉంటుంది. దగ్గర దగ్గరగా 7 అవుతుంటే అప్పుడు మెల్లగా తెల్లారుతుంది. ఈ వీడియో అయితే నేను 28/2024లో అయితే తీస్తున్నాను. ఈ వీడియో వచ్చేసి ఈ సంవత్సరంలో పెట్టే లాస్ట్ వీడియో అవుతుందో లేక కొత్త సంవత్సరంలో పెట్టే ఫస్ట్ వీడియో అవుతుందో తెలీదు. అందుకనే ముందైతే డేటు అలాగే సంవత్సరం అయితే చెప్పేశాను. ఈ రోజైతే మా పెళ్లి రోజు. మా పెళ్లి జరిగి కరెక్ట్గా 5 సంవత్సరాలు అయితే కంప్లీట్ అయిపోయాయి. మా పెళ్లి, మా లవ్ స్టోరీ, ఈ 5 సంవత్సరాలు మాకు ఎలా గడిచింది అనేది నేను మీతో షేర్ చేసుకుంటాను. ముందుగా అయితే మా లవ్ ఎక్కడ స్టార్ట్ అయింది అని చెప్పే కన్నా ముందు మేము ఎక్కడ చదువుకున్నాం అనేది చెప్తాను. నేను 5th వరకు నిజామాబాద్ డిస్టిక్ పక్కన ఒక చిన్న విలేజ్లో అయితే ఉండేవాళ్ళం, అక్కడ చదువుకున్నాను. ఇంకా తర్వాత వచ్చేసి నాది 6th నుంచి 10th వరకు, అలాగే ఇంటర్మీడియట్ ఇది మొత్తం కూడా గర్ల్స్ మాత్రమేనమాట. Girls high school, girls junior college. Degree మాత్రం ఇంకా కో ఎడ్యుకేషన్ అనమాట. మహబూబ్ నగర్లోనే క్రిస్టియన్ పల్లిలో ఉండేది. డిగ్రీలో మేమిద్దరం క్లాస్మేట్స్. డిగ్రీ స్టార్ట్ అయ్యి ఎండ్ అయ్యేలోపు మా లవ్, మ్యారేజ్, బాబు పుట్టడం అన్ని జరిగిపోయాయి. ఇంకా లవ్ ఎలా స్టార్ట్ అయింది అని చెప్పే కన్నా ముందు మీకు ఒక విషయం అయితే చెప్పాలి. ఎవరైనా ఇద్దరు లవర్స్ గనుక ఉంటే వాళ్ళ మధ్యలో మాత్రం మీరు మధ్యవర్తిగా అస్సలు ఉండొద్దు. కారణం ఏంటంటే లవ్ చేసుకోవడానికి మీరు సపోర్ట్ చేశారనుకోండి, మ్యారేజ్ చేసుకున్న తర్వాత వాళ్ళు హ్యాపీ గనుక ఉన్నారనుకోండి, జీవితాంతం మిమ్మల్ని గుర్తుపెట్టుకొని మిమ్మల్ని మనసులో పెట్టేసుకుంటారు. అదే ఒకవేళ మ్యారేజ్ అయిన తర్వాత గొడవలు పడుతూ ఉన్నారనుకోండి, నా దారి నేను చూసుకునే దాన్ని మధ్యలో వచ్చి మొత్తం ఇదంతా చేసింది, అనవసరంగా మేము లవ్ చేసుకునేలాగా, మేము మ్యారేజ్ చేసుకునేలాగా ఇన్ఫ్లుయెన్స్ చేసింది అనేసి జీవితాంతం మిమ్మల్ని తిట్టుకుంటూనే ఉంటారు. ఇంకా నాకు తెలిసినంత వరకైతే ఇద్దరు వ్యక్తుల మధ్యలో అయితే అస్సలు వెళ్ళొద్దు. ఇంకా మా లవ్ గురించి చెప్పాలంటే మా ఆయన మాత్రం పోకిరి. తన స్టడీ మొత్తం కూడా హాస్టల్లోనే. మా వారైతే 1 ఇయర్ అలాగా ఉన్నప్పుడే వాళ్ళ అమ్మ అయితే చనిపోయారంట. ఇంకా తర్వాత మా ఆయన అయితే హాస్టల్లో ఉండి చదువుకునేవారు. ఇంకా మంచి చెడ్డలు చెప్పేవారు ఎవరు ఉండరు. మంచివారైనప్పటికీ కొంచెం పోకిరితనం ఎక్కువ ఉండేది. అంటే వేరే వాళ్ళని కామెంట్ చేయటం, జోకులేసి నవ్వుకోవటం, ఇంకా ఎట్లనో ఉండేది. నాకు నచ్చినట్టుగా మాత్రం ఉండలేదు. డీసెంట్ అనే పదానికి వ్యతిరేకంగా ఉండేవాడు. తను ప్రపోజ్ చేసిన తర్వాత కూడా అందుకే నాకైతే ఒప్పుకోవాలనిపించలేదు. నిజానికి నాకు తెలిసినంత వరకు మా క్లాస్ రూమ్ లో నన్ను ఒక్కదాన్నే కాదు, చాలా మందినే ట్రై చేసి ఉంటారు. ఇప్పుడు అదంతా ఎందుకులేండి. మా క్లాస్ లోనే వేరే వాళ్ళు కొంతమంది అయితే పేరెంట్స్ ఉన్న వాళ్ళే ఇప్పుడు సరిగ్గా లేరు, పేరెంట్స్ లేరు కదా, అందుకే అలా ఉన్నాడు, లైఫ్ లోకి వెళ్తే మారతాడేమో, నువ్వు మార్చుకోవచ్చు కదా, ఇలాంటి ఎన్నెన్నో మాటలు చెప్పారు.
నువ్వు
వాళ్ళ ఫ్రెండ్స్ కూడా తన గురించి నాకు చెప్పేవాళ్ళు. పేరెంట్స్ లేరు అన్నది మాత్రం నాకు చాలా బాధ అనిపించింది. నిజంగా అసలు అమ్మ లేకుంటే ఎలా ఉంటామో కదా.
ఇంకా అలా అలా
2018లోనే లవ్ అయితే స్టార్ట్ అయిందనమాట. ఇంకా ఆ తర్వాత మేము గొడవ పడని రోజంటూ లేనే లేదు. ఒకానొక టైంలో అయితే అసలు వద్దు విడిపోదామని కూడా చాలాసార్లు అనుకున్నాం. కానీ ఏంటంటే మా విషయం చాలా మందికి తెలుసు. అందరికీ తెలిసిన తర్వాత విడిపోతే మళ్ళీ బ్యాడ్ నేమ్ వస్తుంది కదా అని ఒక బాధ. ఇంకా ఎలానో లవ్ చేసుకున్నాం, అయిపోయింది, మ్యారేజ్ చేసుకుంటే అయిపోతుంది కదా, ఎవరినో ఒకరిని చేసుకోవాలి, లవ్ చేసిన వ్యక్తిని చేసుకుంటే అయిపోతుంది కదా.
ఇంకా
ఇప్పుడంటే గొడవలు ఉండొచ్చు, తర్వాత కూడా గొడవలు ఉండొచ్చు.
గొడవ
గొడవలు లేని బంధాలు ఇండ్లు ఉండనే ఉండవు. ఏదో ఒక విషయంలో గొడవ పడుతూనే ఉంటాం. గొడవ పడటం కాదు, గొడవ పడ్డా సరే విడిపోకుండా ఉండటమే ముఖ్యం కదా. నన్నైతే తను చాలా సార్లు బాధ పెట్టిండు. నా విషయంలో కూడా తను బాధపడి ఉండవచ్చు.
తను చిన్నగా ఉన్నప్పుడు వాళ్ళ అమ్మ చనిపోయిందని చెప్పాను కదా, తను 10th class అలాగా ఉన్నప్పుడు వాళ్ళ నాన్నగారు చనిపోయారంట. ఇంకా తర్వాత వచ్చేసి వాళ్ళ బాబాయ్ వాళ్ళే చూసుకునే వాళ్ళు, వాళ్ళ నాన్న వాళ్ళ తమ్ముడు ఉంటారు కదా, వాళ్ళే చూసుకునే వాళ్ళు. వాళ్ళ నాన్నకి తమ్ముళ్ళు వచ్చేసి ముగ్గురు అన్నమాట. ఇంకా ఎక్కువ అంటే వాళ్ళ పెద్ద బాబాయ్ వాళ్ళ దగ్గరే ఉండేవాడు, వాళ్ళ ఇంటి దగ్గరే ఎక్కువ ఉండేవాడు అనమాట. అంటే వాళ్ళ బాబాయ్కి ఇద్దరు కూతుర్లే, ఇంకా కొడుకులాగా ఈయన కూడా అక్కడే ఉండేవాడు. మామూలుగా అయితే అందరూ మాట్లాడుకొని చేసుకొని పెళ్లి చేసుకుందామని వెళ్ళిపోతారు, కానీ మేమైతే గొడవ పడి వచ్చాము. ఏదో చిన్న గొడవ పడుతూ ఉంటే అందులోనే ఊరికే మ్యారేజ్ చేసేసుకో అయిపోతది అనేసి అన్నానమాట. అయితే మీ ఇంట్లో చెప్పు అన్నాడు. ఇంకా అప్పుడే కాల్ చేసి నేను ఇంట్లో చెప్పాను. ఇంటి దగ్గర ఉండి మా వాళ్ళకు చెప్పింటే బాగుండేది, కానీ నేను నాగర్ కర్నూలుకి వెళ్ళి అక్కడ నుంచి కాల్ చేసి చెప్పాను ఇట్లా మ్యారేజ్ చేసుకుంటా అని. అది నేను ముందు చేసిన పెద్ద తప్పు. ఇంటి దగ్గరే ఉండి మాట్లాడితే బాగుండేది, అక్కడికి వెళ్ళి చెప్పటం అనేది నా మిస్టేకే. పెళ్లికైతే మా ఇంట్లో ఒప్పుకోలేదు, వాళ్ళ ఇంట్లో కూడా ఒప్పుకోలేదు. వాళ్ళైతే నాకు చెప్పటానికి కూడా ట్రై చేశారనమాట. పెళ్లి చేసుకొని ఇక్కడికి వస్తే ఊర్లో ఉండాలి, పొలం పనులు చేసుకోవాలి. వాళ్ళైతే నాకు ఇలాంటివి చాలానే చెప్పారు, కానీ నేను వినలేదు. లవ్ స్టార్ట్ అయిన తర్వాత చాలా మంది ఫ్రెండ్స్ కూడా దూరం అయ్యారు.
ఇక ఇంట్లో అయితే చాలా చెప్పటానికి ట్రై చేశాం.
నా చేతి మీద కొన్ని ఘాట్లు చూసి చాలా మంది అడుగుతారు ఏమైంది ఏమైంది అనేసి.
దానికి కారణం ఈ లవ్వే. మా ఇంట్లో అయితే ముందు సరే అన్నారు, తర్వాత ఇంకా వద్దన్నారు. ఇంకా వాళ్ళ ఇంట్లో కూడా వాళ్ళ బాబాయ్ వాళ్ళు చెప్పే వరకైతే చెప్పారు, ఇంకా నీ ఇష్టం రా అన్నట్టున్నారు. ఇంకా తర్వాత నేను మా ఆయన అయితే మాట్లాడుకొని పెళ్లి చేసుకుందాం అనేసి ఇంకా మాట్లాడుకున్నాము.
పెళ్లి చేసుకున్న తర్వాత కొన్ని రోజులు అయితే వేరే దగ్గర ఉందాం అనేసి
మా వారైతే మ్యారేజ్ కన్నా ముందే మిర్యాలగూడలో తెలిసిన వాళ్ళు ఉంటే అక్కడికి వెళ్ళి రూమ్ అయితే చూసొచ్చారనమాట. చూసొచ్చిన తర్వాత 28/2019లో అయితే నేను ఇంటి నుంచి బయటకు వచ్చేసాను.
నిజానికి అప్పుడు కూడా సంక్రాంతి నెల ప్రారంభమై ఉంటుంది కదా, ఆ టైంలో అయితే మ్యారేజెస్ చేసుకోవటానికి మంచి ముహూర్తాలు అయితే ఉండవంట. అంతేకాకుండా ఒక 2 మంత్స్ ముందే వాళ్ళ నాన్నమ్మ గారు అయితే చనిపోయారు. ఇంకా అందుకే ఇప్పుడే మ్యారేజ్ వద్దు అనేసి వాళ్ళ ఇంట్లో వాళ్ళైతే చాలా చెప్పారు. కానీ మేమైతే ఇంకా వినలేదన్నమాట. 28 రోజు బయటకు వచ్చిన తర్వాత ఇంకా అదే రోజు ఒక టెంపుల్లో అయితే మ్యారేజ్ కూడా చేసుకున్నాము. మా మ్యారేజ్ కి మాతో పాటు కొంతమంది కూడా ఉండే. ఇంకా మ్యారేజ్ చేసుకున్న తర్వాత డైరెక్ట్ గా మేము మిర్యాలగూడకైతే వెళ్ళిపోయాము.
మిర్యాలగూడకి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా అక్కడైతే కావాల్సిన సామాన్లన్నీ కూడా మా వారు తీసుకొచ్చారు. ఇంట్లోకి కావాల్సిన సరుకులు కానీ గిన్నెలు కానీ ఇంకా అక్కడైతే కొనుక్కున్నాం మేము. చదువుకునేటప్పుడు మా వారు పొలాన్ని కౌలుకు గనుక ఇచ్చారేమో, ఇంకా ఆ డబ్బులు ఉంటే ఆ డబ్బులతోనే సామాన్లు తెచ్చుకోవటం అలా అయితే గడిచిపోయింది అక్కడ.
ఇంకో
అక్కడైతే తెలిసిన వాళ్ళు ఉన్నారని చెప్పాను కదా, వాళ్ళతో అయితే వెల్డింగ్ వర్క్ అయితే వెళ్తుండే మా వారు. ఇంకా నేనేమో ఇంటి దగ్గరే ఉంటుండే. ఒక 2-3 మంత్స్ గడిచిపోయిన తర్వాత ఊర్లో అయితే ఒక ఫంక్షన్ ఉండే. ఇంకా అప్పుడే మొదటిసారి అనమాట పెళ్ళైన తర్వాత ఇంకా ఊర్లోకి రావటం.
మేము
ఊరికి వచ్చామో లేదో అప్పుడు ఫస్ట్ వేవ్ అన్నమాట, లాక్డౌన్ పడింది. ఇంకా ఆ తర్వాత మేము తిరిగి వెళ్ళలేదు. అప్పుడు కూడా మేము మా ఇంట్లో అయితే లేకుండే, ఆయన వాళ్ళ పెద్ద బాబాయ్ ఇంట్లో అయితే ఉండేవాళ్ళం.
మా
ఒక సంవత్సరం అయితే ఇక్కడ ఉండండి, ఆ తర్వాత అయితే మీ ఇంటికి వెళ్ళిపోదురు అన్నారు వాళ్ళు. కానీ మేము వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఒక 2-3 మంత్స్ అయితే ఉన్నాము. ఆ తర్వాత మళ్ళీ మా ఇంటికి వచ్చేసాము. అప్పుడు పత్తి పంట వేస్తున్నారనమాట స్టార్టింగ్ లో. ఆ టైంలో ఇంకా మేము కూడా సపరేట్ గా వచ్చేసి మేము కూడా పత్తి పంట అయితే వేసుకున్నాం. అంటే వాళ్ళు అన్నారు కూడా ఒక 1 ఇయర్ వరకు ఉండండి, కలిసి పంట చేసుకుందాం, ఆ తర్వాత మళ్ళీ సపరేట్ గా వెళ్దూర్లే అని. అంటే వేరే ఊరేం కాదు, ఇక్కడే మా ఇంటికి దగ్గరలోనే ఉంటుంది. ఆ టైం వచ్చినప్పుడు నేను చూపిస్తాను వాళ్ళ ఇల్లు కూడా. 2018లో లవ్ స్టార్ట్ అయింది, 2019లో మ్యారేజ్ అయింది, 2020లో మా ఇంటికి అయితే వచ్చేసాము. 2021లో మా పెద్ద బాబు అయితే పుట్టాడు. పెళ్ళైన తర్వాత కూడా మేము బాగా గొడవ పడే వాళ్ళం, తిట్టుకునే వాళ్ళం, అరుచుకునే వాళ్ళం. ఇప్పటికీ కూడా అంతే, కానీ కలిసే ఉంటాం. మేమైతే టామ్ అండ్ జెర్రీ లాగా ఉంటామండి, ఎప్పుడు కొట్లాడుతూనే. ఇంకోటి ఏంటంటే మా ఆయన మీద ప్రేమ చూపించటానికి ఎవరూ లేకుండే, ఈయన ప్రేమ చూపటానికి ఎవరూ లేకుండే. కాబట్టి తనకి అసలు ప్రేమ ఎలా చూపించాలి అనేది తెలియనే తెలియదు. అయినా కూడా నన్ను బాగానే చూసుకుంటారు. ప్రస్తుతం అయితే మేము చాలా హ్యాపీగా ఉన్నాం. ఇట్లా లవ్ స్టార్ట్ అయ్యి మ్యారేజ్ తో పిల్లలతో ఇంకా ఇట్లా ఎండ్ అయిందనమాట. మా లవ్ ఇలా స్టార్ట్ అయ్యి ఇంకా ఇలాగే కొనసాగుతుందన్నమాట. మా ఆయనకైతే ఇంతవరకు కట్నము అలాంటిది ఏది అయితే ఇవ్వలేదు. అయినా సరే మా వారు జోక్గా ఎప్పుడైనా అంటారేమో కానీ సీరియస్ గా మాత్రం ఈ విషయం మీద మేము ఎప్పుడు గొడవ పడలేదు. ఈ విషయం తీసి బయటి వాళ్ళు చాలా మంది అడుగుతారు, కానీ మా ఇంట్లో మా ఆయన మాత్రం ఎప్పుడు ఏమనలేదు. ఇక ఇంట్లో పూజ చేసుకొని తులసమ్మ దగ్గర కూడా నేను ఈ విధంగా అయితే పూజ చేసేసుకున్నాను. ఊర్లోకి ఆటోలో ముగ్గు కలర్స్ వస్తే తీసుకున్నాను. కొత్త సంవత్సరానికి అలాగే సంక్రాంతి పండగకి అవసరం పడతాయనేసి తీసుకున్నాను అనమాట. నేను వేరే పనిలో ఉంటే మా వాడేమో ఈ పనిలో ఉన్నాడు. నాకు డబల్ పని పెట్టడమే వాడి పని కదా. ఈ రోజు పెళ్లి రోజు అయినప్పటికీ మేము గుడికి కానీ బయటికి ఎక్కడికి కూడా వెళ్ళలేదు. వారం రోజులు తిరిగి తిరిగి బాగా యాష్టకొచ్చింది కదా, ఇంకా బయటికి అయితే వెళ్ళాలనిపించలేదు. అందుకే ఇంకా ఇంట్లోనే పూజ చేసేసుకున్నాను. మా పెళ్లి అయిన 2 రోజులకి కొత్త సంవత్సరం వచ్చింది, మా జీవితంలో కొత్త వెలుగు తెచ్చింది. పెళ్లి అయిన తర్వాత కొన్ని రోజుల వరకు అయితే నేను ఇంటికి వెళ్ళలేదు. కొన్ని నెలలు గడిచిన తర్వాత లాక్డౌన్ టైంలోనే మా అమ్మకి హెల్త్ బాగాలేకుండే. ఇంకా అప్పుడైతే నేను మా వారు వెళ్ళాము. ఇంకా అప్పటి నుంచి కూడా మాకు మాటలు అయితే ఉన్నాయన్నమాట. అప్పటి నుంచి కూడా నేను ఇంటికి వెళ్ళటం, వాళ్ళు రావటం అంతా కూడా జరుగుతుంది. అప్పుడైతే అక్కడ మా అమ్మ ఒక్కరే ఉండేవారు కదా. నేను ప్రెగ్నెంట్ గా ఉన్నప్పుడు 8 మంత్స్ లో అయితే వచ్చిందనమాట మా ఇంటి దగ్గరికి. ఇంకా బాబు పుట్టిన తర్వాత ఒక 1 ఇయర్ కూడా ఇక్కడే ఉండి వెళ్ళింది. ప్రస్తుతానికైతే ఇంకా అక్క వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఉంది. తనకు చాతనైనంత వరకు పనిచేసింది, మాకు పెట్టింది. ఇప్పుడు మేము ఆమెను చూసుకునే ఇప్పుడైనా సరే మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నా మా ఇంటి దగ్గర ఉన్నా ఖాళీగా మాత్రం ఉండదు, ఏదో ఒక పని చేస్తూనే ఉంటుంది ఆవిడ.
టైము.
పెళ్ళైన తర్వాత వడిబియ్యం పోస్తారు కదా, నేను ఫస్ట్ సారి వడిబియ్యం వచ్చేసి మా పెద్ద బాబు పుట్టినప్పుడు 9 మంత్స్ కి వెంట్రుకలు తీసే టైంలో అయితే శ్రీశైలంలో పోసారు. అమ్మే పోసిందనమాట అప్పుడు. ఇంకా ఆ తర్వాత అప్పటి నుంచి ఇప్పటి వరకు మేము వడిబియ్యమే పోసుకోలేదు. ఇంకా అమ్మని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక నాకైతే అడగాలనిపించదు. నా పరిస్థితే కాదు, మా అక్కకు కూడా ఇంతే. అందుకే ఇంకా మేమైతే ఒకరికొకరం అయితే బియ్యం అయితే పోసుకుందాం అనుకుంటున్నాము. ఇంకా నాకు మా అక్క, నేను మా అక్కకు బియ్యం పోసుకుంటే అయిపోతుంది. ఈసారి మంచి రోజులు అయితే చూసుకొని ఇలాగే చేయాలి. ఇంకా మార్నింగ్ టైంలో అయితే ఏదైనా స్వీట్ చేద్దామని గులాబ్ జామ్ ప్యాకెట్స్ అయితే తెమ్మన్నాను. అయితే ఇక్కడ దొరకలేదంట. ఒకటే ఒకటి 10 రూపీస్ ప్యాకెట్ అయితే తీసుకొచ్చారు. దాంట్లో ఇంకా ఎన్ని అవుతాయి అనేసి నేను చేయలేదు. ఇంకా సాయంత్రం అయితే పక్కూరికి వెళ్ళారనమాట. ఇంకా అక్కడైతే ఒక గులాబ్ జామ్ ప్యాకెట్ అలాగే చికెన్ అయితే తీసుకొచ్చి ఇచ్చారు. ఎప్పుడు చికెన్ కర్రీ అయినా అనేసి ఈసారి అయితే చికెన్ ఫ్రై చేస్తున్నా. చపాతి గానీ పూరి గానీ ఏదైనా చేద్దాం అనుకున్నాను, కానీ పెద్దోడికేమో బాగా ఫీవర్ వచ్చింది.
ఇంకా చిన్నోడేమో ఎనీ టైం సతాయిస్తూనే ఉంటాడు.
ఇంకా అందుకే ఎందుకో ఇంట్రెస్ట్ అయితే రాలేదన్నమాట, ఇంకా చేయలేదు. ముందైతే బగారా రైస్ అయితే చేసేసాను.
ఇంకా
ఆ తర్వాత వచ్చేసి చికెన్ ఫ్రై అయితే చేస్తున్నా. ఈ మధ్య ఏ ఫంక్షన్ లో అయినా సరే చికెన్ ఫ్రై అయితే చేస్తున్నారు కదా, చికెన్ ఫ్రై కోసం అయినా సరే నాకు ఫంక్షన్ కి వెళ్ళాలనిపిస్తుంది.
ఆ
ఆయన అయితే చికెన్ ఫ్రై చేస్తే అన్నంలో ఎట్లా కలుపుకొని తింటాం అనేసి ఎప్పుడు చికెన్ కర్రీయే చేయమంటాడు. కానీ ఈ రోజు మాత్రం పట్టుబట్టి మరీ చికెన్ ఫ్రైయే చేసిన.
కానీ
చూస్తుంటేనే తినాలనిపిస్తుంది. ధనియాల పొడి అయితే అయిపోయిందనమాట. ఇంకా ధనియాలు అయితే తెప్పించాను, కానీ వేయించి ఇంకా పొడి అయితే పట్టలేదు. ఇంకా వాటిని వేయించి పొడిగొట్టాలంటే టైం పడుతుందని షాప్ లో అయితే ఇంకా ఒక ప్యాకెట్ అయితే తెప్పించుకున్నాను. మనం ఇంట్లో మిక్సీ పట్టుకున్నంత మంచిగా అయితే ఉండదన్నమాట ధనియాల పొడి. బయట కలర్ గానీ స్మెల్ గానీ బాగుండదు. కానీ ఇంకా టైం లేక తెప్పించేసుకున్నాను. ఇంకా చికెన్ ఫ్రై అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. తర్వాత వచ్చేసి ఇంకా గులాబ్ జామున్ అయితే చేస్తాను. చపాతీ పిండి గానీ ఏ పిండి తడిపినా సరే పక్కన మాత్రం పిల్లలు రెడీగా కూర్చుంటారు. ఇంకా పక్కన కూర్చొని కొద్ది కొద్దిగా పిండి అడగటం, లాగించేయటం. గులాబ్ జామున్ అయితే ఇంతకు ముందు ఎప్పుడు ట్రై చేయలేదు, ఇదే మొదటిసారి చేయటం. సేమియా చేద్దాం అనుకున్నా గానీ పాలు ఎక్కువ లేకుండే. అంతేకాకుండా గులాబ్ జామ్ తినైతే చాలా డేస్ అవుతుంది, అందుకే ఒకసారి ప్రయత్నం అయితే చేద్దామని చూస్తున్నాను.
ఇంకా
ఇంకా బంధువుల విషయానికి వస్తే మన దగ్గర డబ్బు లేదు గనక మనకు ఎక్కువ బంధువులు కూడా ఉండరు. మా ఆయన తరపు నుంచి నేను అందరింటికి వెళ్ళి వస్తూ ఉంటాను, కానీ అమ్మ వాళ్ళ సైడ్ చూసుకుంటే అక్క వాళ్ళ ఇంటికి తప్ప ఇంకా ఎక్కడికి వెళ్ళను.
మనల్ని ఒకరు వద్దు అనుకున్నారంటే మనం కూడా అదే విధంగా ఉండాలి. ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో మనుషులు ఎలా ఉన్నారంటే డబ్బు విషయానికి వస్తే ఎవరిది వాళ్ళే చూసుకుంటారు, మనది మనకు చూసుకునే టైమే లేదు, ఇంకా పక్కనోడిని ఏం చూస్తాం అన్నట్టు ఉంటారు.
ఉంటారు.
కానీ ఏదైనా విషయం తెలిసిందన్నా పుకార్ల విషయంలో మాత్రం యాక్టివ్గా ఉంటారు అందరూ. ఆ టైంలో మాత్రం అందరూ ఒకటే. మనం ఏదైనా పని స్టార్ట్ చేస్తున్నామంటే ఇంట్లో వాళ్ళ సపోర్ట్తో పాటు బయటి వాళ్ళ మాటలు కూడా ఉంటాయి. పిండితో బాల్స్ కట్టినప్పుడు పర్రెలాగా వస్తే గనక గులాబ్ జామున్ కూడా విరిగిపోయినట్టుగా వస్తాయంట. అంటే మనకు తెలీదు, యూట్యూబ్లోనే చూసాను ఎలా చేయాలి అనేది. ఎంత రౌండ్గా తిప్పినా సరే అవి పర్రెలాగానే వస్తున్నాయన్నమాట. చాలాసేపు రుద్ది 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 మరి రౌండ్గా పర్రె లేకుండా చేయాల్సి వచ్చింది. కొన్ని అయితే అలాగే వచ్చాయి, ఏ ఉండను పో అన్నట్టు వదిలేశాను.
వచ్చింది.
పెద్దోడైతే చాలా డల్ అయిపోయింది అసలు. సిరప్ వేసినప్పుడేమో జ్వరం తగ్గుతుంది, మళ్ళీ కాసేపటికి మళ్ళీ జ్వరం పడుతుంది. ఇక గులాబ్ జామున్ అయితే ప్రిపేర్ చేసుకుందాం. మీకు స్వీట్ అనగానే ఏ స్వీట్ గుర్తొస్తుంది? ఏ స్వీట్ అంటే బాగా ఇష్టం? నాకైతే మ్యారేజ్ అవ్వకముందు అయితే అసలు స్వీట్ అంటేనే పడేది కాదు, ఏ స్వీట్ కూడా తినకపోయేది నేను. అలాంటిది మా చిన్న బాబు కడుపులో ఉన్నప్పుడు అసలు ఎన్ని స్వీట్స్ తిన్నానంటే అన్ని తిన్నా. బయటకు వెళ్ళానంటే చాలు స్వీట్ డబ్బాలు డబ్బాలు అయితే తెచ్చుకొని తినేదాన్ని. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా స్వీట్ అంటే బాగా ఇష్టం పెరిగిపోయింది ఎందుకో మరి. స్వీట్ అన్నింటిలో అయితే లడ్డు అన్నా కలాకండ్ అన్నా నాకు చాలా ఇష్టం. అంగన్వాడీలో పాల డబ్బా అయితే ఇచ్చేవారు, దాంతో కూడా నేను కలాకండ్ స్వీటే ట్రై చేసేదాన్ని. టేస్ట్ మాత్రం మస్తుండేది అసలు. కానీ స్వీట్లకు మాత్రం చాలా రేట్లు ఉన్నాయి.
5-6 స్వీట్లకే 100 రూపీస్ పడుద్ది.
ఇక బూందీ లడ్డు అయితే ఇంకా బాగుంటది, ఒకసారి ఇంట్లో ట్రై చేయాలి.
ఈ
ట్రై చేయాలి అన్న మాట మా ఆయన గనుక వింటే కొనుక్కొస్తాను, కానీ ఇంట్లో ప్రయత్నాలు మాత్రం చెయ్యకు అని మంచిగా స్వీట్ వార్నింగ్ అయితే ఇస్తారు. నేను మాత్రం తగ్గేదేలే, చేయాలనిపిస్తే చేయాల్సిందే, తినాలి అనిపిస్తే తినాల్సిందే. పెళ్లి రోజు అంటే మాకు సెలబ్రేషన్ ఏం లేదు. కేక్ అయితే తెచ్చారు, కానీ మా వాడికి ఫీవర్ ఉంది కదా, ఇంకా వాడు పడుకున్న తర్వాత కట్ చేయాలి, లేదంటే ఇంత జ్వరంలో కూడా తింటానంటాడు మళ్ళీ. ఒక్క పీస్ తిని ఆగే రకం కాదుగా మనం. కొంతమంది సిస్టర్స్ అయితే లవ్ స్టోరీ చెప్పండి అని అడిగారు. మనది అంత గొప్ప లవ్ స్టోరీ కాదు కాబట్టి నాకు చెప్పాలనిపించలేదన్నమాట. ఇక ఈరోజు మా పెళ్లి రోజు ఉంది కదా అనేసి లవ్ గురించి కూడా చెప్పేశాను. ఈ 5 సంవత్సరాలలో మేము కష్టపడ్డాం, కొట్టుకున్నాం, తిట్టుకున్నాం, హ్యాపీగా ఫీల్ అయ్యాం. ఇప్పుడు మా ఇద్దరికి మరో ఇద్దరు తోడు కూడా ఉన్నారు, అదేనండి మా పిల్లలు. ఇక మొత్తానికి గులాబ్ జామున్ అయితే చేసేసాను. పాకం ఇంకొంచెం ఎక్కువగా పెడితే బాగుండేదేమో. పాకాన్ని మొత్తాన్ని కూడా పీల్చేసుకున్నాయి కదా, కొంచెం పాకం కూడా లేదన్నమాట. గులాబ్ జామున్తో పాటు పాకం కొంచెం ఎక్కువగా ఉంటే బాగుండేది. సర్లే, నెక్స్ట్ టైం ఇంకా మంచిగా ట్రై చేద్దాం.
మా ఆయన కేక్ అయితే తీసుకొచ్చాడని చెప్పాను కదా. ఇక మా పెద్ద బాబు అయితే పడుకున్నాడు, మా చిన్నోడేమో పడుకోలేదు. ఇంకా అందరినీ పిలుచుకొని కేక్ కట్ చేయడం అదంతా నాకు బాగా నచ్చదు, అందుకే ఇంకా మా ఇద్దరి వరకు మాత్రమే కట్ చేస్తున్నా. ఇంటి పక్కన పిల్లలనైనా పిలుద్దాం అనుకున్నా, కానీ మా పెద్దోడు పడుకున్న వరకే 9, 9:30 అయింది. ఇక మేమైతే 9:30 తర్వాత అయితే కేక్ కట్ చేస్తున్నాం. ఇంకా అప్పటి వరకు ఇంటి పక్కన పిల్లలు కూడా పడుకొని ఉంటారు. కేక్ పైన మా పేర్లు రాపిస్తే బాగుండేది, అలాగే తీసుకొచ్చేసారు. ఇంకా నేను, మా చిన్నోడు, మా వారైతే ముగ్గురం అయితే కేక్ కట్ చేస్తున్నాం. మా పెద్దోడు కూడా ఉంటే బాగుండేది, కానీ ఇప్పటికే హెల్త్ బాగాలేదు, మళ్ళీ అందులో కేక్ తినటం ఎందుకులే అనేసి పడుకోబెట్టాను. అసలైతే ఏం వద్దులే అనుకున్నాం, కానీ ఇంకా మా వారైతే చిన్న కేక్ అయితే తీసుకొచ్చారు. ఇంకా ఈ విధంగా మాకు మేమే యానివర్సరీ అయితే జరుపుకున్నాము. మా చిన్నోడు కూడా కాస్త కేకు పిచ్చోడు అనమాట, అందుకే ఒక పీస్ పెట్టగానే ఇంకా తీసుకెళ్లి ఫ్రిడ్జ్ లో అయితే పెట్టేసి ఇంకా ఇద్దరం కలిసి భోజనం అయితే చేస్తున్నాము.
శాను.
పిల్లలకైతే ముందుగానే తినిపించేశాను.
మా పెద్దోడికి చికెన్ అంటే బాగా ఇష్టం, కానీ ఫీవర్ ఉంది కదా అనేసి పాపం చికెన్ పెట్టలేదన్నమాట. ఇంకా వాడికైతే పప్పు వేసి తినిపించాను. జ్వరం గనుక ఉంటే నాన్ వెజ్ తినొద్దు అంటారు కదా, అందుకే ఇంకా పెట్టలేదు వాడికి. నాకు పుట్టినరోజులు కానీ పెళ్లి రోజులు కానీ పెద్దగా గ్రాండ్గా చేసుకోవటం ఇష్టం ఉండదన్నమాట.
కేక్ కూడా మాకు తినాలనిపిస్తే తెచ్చుకుంటాం, కానీ ఖచ్చితంగా కట్ చేయాలి, జరుపుకోవాలి అనేది ఏమీ లేదనమాట.
మా పెద్ద బాబేమో ఎప్పుడు డాడీ డాడీ అంటే, మా చిన్నోడేమో ఎప్పుడు నా మీదనే ఉంటాడు. కాసేపు వాళ్ళ డాడీ మీద కూర్చోగానే ముండ్లు కుచ్చుకున్నాయేమో, అప్పుడే వెంటనే నా దగ్గరికి వచ్చేసాడు. ఒక్క రోజు కూడా ప్రశాంతంగా తిననివ్వడు, ఎప్పుడు మీదనే. ఎట్లనైనా చేసి వీడిని కూడా వాళ్ళ డాడీకే అంటగట్టాలి, లేకపోతే నా పని అంతే. ఇంకా ఇలాగా మా లవ్ స్టార్ట్ అయ్యి మా మ్యారేజ్ అయ్యి పిల్లలతో ఇలా సాగిపోతుంది మా జీవితం.
వీడియో నచ్చితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చుగా. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇక ఉంటానండి, ధన్యవాదాలు.